ఒక కంట్రీ, అక్కడ గవర్నమెంట్ బియ్యం ఇయ్యదు, వోడ్కా ఇస్తుంది. ఎన్ని లీటర్స్ రష్యాలో? 3 లీటర్స్, 4 లీటర్స్.
ఇక్కడ రష్యాలో వోడ్కా.
రష్యాలో గవర్నమెంట్ ప్రతి మనిషికి తాకపోతే చచ్చిపోతావు అక్కడ, కోల్డ్ కంట్రీ. వోడ్కా బాడీలో హీట్ జనరేట్ చేయడానికి, నష కిక్కు తాగి పడిపోండి, ఆంధ్ర తెలంగాణ బూమ్ బూమ్ బియర్లు ఇక్కడ ఇట్లా కాదు స్టోరీ. అక్కడ బతికుండటానికి, బాడీలో హీట్ జనరేట్ చేయడానికి గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ప్రకారం ఇప్పుడు ఇమీడియట్
అంటే మన ఆర్మీ ఆఫీసర్స్ కి జమ్మూ కాశ్మీర్ లడాక్ లో the government will supply.
తాకపోతే చచ్చిపోతావు అక్కడ, బాడీలో హీట్ జనరేట్ చేయకపోతే. ఆ హీట్ ఎంతవరకు జనరేట్ చేస్తుంది గవర్నమెంట్స్ అనేవి కనిపిస్తున్నాయి. డెవలప్మెంట్ ప్రోగ్రెస్ మాట్లాడితే ఎవ్రీ ఇయర్ స్టాటిస్టిక్స్ తీస్తే తెలంగాణ యాన్యువల్ ఏమంటే ఏమని సెర్చ్ చేయాల్సి వస్తుంది, మందు మద్యానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ కావాలి అనుకుంటే ఎట్లా వస్తాయండి? ఎట్లా?
ఇప్పుడు మధ్యాహ్నం స్టాటిస్టిక్స్ అంటే ఇప్పుడు మామూలుగా ఎన్ని కంపెనీస్ కి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఎన్ని లీటర్స్ కి ప్రొడ్యూస్ చేయడానికి ఇచ్చింది. సపోజ్ మనకు క్రౌన్ బీర్ కంపెనీస్ కానీ, కింగ్ ఫిషర్స్ కానీ, ఇవన్నీ కూడా మన అన్ని బీర్ బాటిల్లో కింద తెలుగులో రాసి ఉంటుంది. That means it is production in the Telangana only, the concern state only. So వాళ్ళకి బట్ దాంట్లో చాలా ఇల్లీగాలిటీస్ ఉన్నాయి యాక్చువల్గా. సో వాళ్ళ వాటర్ని ఇప్పుడు సపోజ్ మనకు కోకోకోలా కంపెనీ ఉందండి కేరళలో. అప్పుడు కోకోకోలా కంపెనీ ఒక కేరళలో ఎస్టాబ్లిష్ చేసినప్పుడు స్టార్టింగ్ లో హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే జాబ్స్ వస్తాయని. But due concern days 3 to 4 years is 10 years back story. అదే కోకోకోలా కంపెనీ దాదాపు ఒక 100 to 200 acres లో ఆ కోకోకోలా కంపెనీ చుట్టూ డ్రిల్ వేస్తే వాటర్ లెవెల్ అనేది కంప్లీట్ గా డ్రై అయిపోయింది. సో అప్పుడు కన్సర్న్ పీపుల్ వచ్చేసి ఆ కోకోకోలా కంపెనీ బ్యాన్ చేయించారు. చాలా ఎన్విరాన్మెంట్ పరంగా చాలా ఫైట్ చేసి బ్యాన్ చేశారు. But that awareness not happening in this state. ఇప్పుడు బీర్ కంపెనీస్ ఉన్నాయి, ఎన్ని వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాయి, వాళ్ళకి వాటర్ ఎవరు ఇన్ని బీర్లు అవుతున్నారు కదా. సో ఏదో విలేజ్ లో పెట్టింటారండి. ఇప్పుడున్న హైదరాబాద్ లో ఉన్న 1000 బీర్ షాపులు అన్ని కూడా ఒక విలేజ్ లో నుంచి ప్రొడ్యూస్ అవుతాయి. ఆ విలేజ్ లో పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు బీర్ తాగి ఎంజాయ్ చేస్తున్నావు, బట్ నీకు వాటర్ ఇచ్చిన విలేజ్ పరిస్థితి ఏంటి? They don't concern.
Not at the stake of nature. అసలు నేచర్ని మీరు ఎట్లా పడితే అట్లా వాడేసుకోవచ్చు as per your requirement, comfort. Okay, మీకు వర్కౌట్ అవుతుంది. కానీ నేచర్ని కనీసం మనం సారీ చెప్పలేమా? కనీసం రీస్టోర్ చేయలేమా? మన ఎఫర్ట్ మనం వేయలేమా? నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తాం? ఉన్న రిసోర్సెస్ మొత్తాన్ని తీసేసుకొని, అబండెంట్ రిసోర్సెస్ని పాడు చేసేసి, ఉన్న రిసోర్సెస్ని పట్టించుకోకుండా అనవసరమైన ఆర్భాటం. అంటే డెవలప్మెంట్ అంటే అందంగా ఉంటాయి, పని జరుగుతుంది అంటే ఇది ఒకటే నా place. At the stake of destroying nature, at the stake of so many side effects.
There is a word in environment called sustainable development.
Yeah.
Sustainable development అంటే ఏంటి? What our fathers have given to us, our father generation అనేది మనకేమిచ్చింది, మనం ఫ్యూచర్లో ఏమిస్తున్నాం. So that is missing.
సో ఇక్కడ అంటే ఎవరు ద్రోహులు, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
అందరూ టోటల్
ఇప్పుడు మీరు మాదక ద్రవ్యాలు కానివ్వండి, మద్యం కానివ్వండి, సో ఈ విషయంలో కూడా సో ఎంకరేజ్ చేస్తుంది ఎవరు, ఇస్తుంది ఎవరు?
ఇప్పుడు ద్రోహులు వాళ్ళ మీద అబండాలు మోపడం కన్నా ఇప్పటికైనా అవేర్నెస్ తెచ్చుకొని గవర్నమెంట్
ఇక్కడ నేను సారీ ఇంటరప్టింగ్ you. ఇప్పుడు స్టాటిస్టిక్స్ ఇందాక మాట్లాడినట్టు under the influence of cannabis, marijuana, ganja, ఏ పేరు చెప్పినా statistics, annual statistics report under the influence of ganja per year, country wise, medical cases registered under the influence of ganja. ఇప్పుడు సేమ్ ఒక గాంజా తీసేసి ఆల్కహాల్ పెట్టి చూడండి, స్టాటిస్టిక్స్ చూడండి, క్రైమ్లో చూడండి, స్టాటిస్టిక్స్ ఉంటాయిగా, యాక్సిడెంట్స్, రకరకాల కారణాల వల్ల చచ్చిపోతారు, సూసైడ్స్, వీటన్నిటిలో గాంజా ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది, మెడికల్ అనాలిసిస్ ఉండాలి కదా, ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయమనండి. ఒక లీగల్ ఇల్లీగల్ ఆస్పెక్ట్లో నాకు తెలిసినంత వరకు చెప్తాను, correct me if I'm wrong, 1/3 majority of the parliament approval ఉండాలేమో అనుకుంటా కదా. పబ్లిక్ అప్రూవల్, పబ్లిక్ నిజంగా అవసరమా లేదా, పబ్లిక్ని కూడా కదా.
యాక్ట్ చేయాలంటే ఉండాలి.
1973 ముందు లీగల్ అయింది, 73 తర్వాత ఇల్లీగల్ అయింది అన్న సంగతి రాసుకోవడానికి చదువుకోవడానికి రెఫరెన్స్ పాయింట్ ఉంది. కానీ ఇలాగే జరిగిందా అంటే కొన్ని కొన్ని విషయాలు ఇలాగే జరిగినాయి అనుకోండి, వేరే విషయాలు మాట్లాడదాం తర్వాత. పబ్లిక్ని కనీసం అడగద్దా, అరే నీకు ఇది అవసరమా కాదా, నువ్వు మీరే డెసిషన్ తీసేసుకుంటారా, మీ చేతిలో పవర్ ఉంది కదా అని చెప్పి, పెన్నులో ఇంకుంది కదా అని చెప్పి సంతకం పెట్టేస్తారా? సైంటిఫిక్ అనాలిసిస్ ఏది, డేటా ఏది? అప్పటి పరిస్థితుల్లో మనకి నిజంగా అంత పెద్ద ఇష్యూ, అంత పెద్ద భూతమా? 1973 ముందు గాంజా, గంజాయి బ్యాచ్ అంటే అప్పుడు సోషల్ మీడియా ఇట్లాంటి తమ్నైల్స్ లేవనుకోండి, అయినా కానీ అంత పెద్ద ఇష్యూ కాదేమో. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడే ఏదైనా అప్పటి పరిస్థితులు అప్పటి పనులు ఇట్లా కాదు కదా, వేరేగా ఉండేది కదా.
There is
వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఉండాలి. ఒక చిన్న దాన్ని ఏమంటారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పనిచేసి కష్టపడి ఆట విడిపో ఇది ఉంటుంది కదా, ఒక చిన్న రిలాక్సేషన్ కావాలి. కొంతమందికి గంజాయి వర్కౌట్ అవుతుంది, కొంతమందికి వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ లోకల్ అప్పట్లో ఉండేది కదా, అప్పట్లోనే డైరెక్ట్ గా కంపెనీలు మ్యానుఫ్యాక్చర్ చేసే బాటిల్ బీర్లు లేకుండా అంతకుముందు ఆప్షన్స్ వాళ్ళకు ఉండేవి కదా, వాళ్ళ సొంతగా తయారు చేసుకునేవాళ్ళు.
ఆర్టికల్ ఉండేవి కదా సొంత న్యాచురల్గా,
ఒకళ్ళు నిరా అంటారు, ఒకళ్ళు కళ్ళు అంటారు, ఒకళ్ళు లోకల్ డ్రింక్స్ లేవా, లోకల్ వైన్స్ లేవా, లోకల్ ఇవంతా పార్ట్ ఆఫ్ the culture కదా.
సో అవన్నీ ఎక్కడ పోయినాయి ఇప్పుడు?
అవన్నీ కూడా అన్ని కమర్షియల్గా వచ్చేసి బాటిల్స్, గ్లాసెస్, ఎంఆర్పీలు, ట్యాక్సెస్,
దాని బిజినెస్ అయినాయి కదా, బిజినెస్ అయినాయి కదా, కమర్షియల్ అయ్యి కానీ తాగేవాడు మారాడా అంటే కాన్సెప్ట్
దానివల్ల రోగాలు,
same
అవన్నీ తర్వాత విషయం.
డిసీజెస్ మరి అప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
ఇప్పుడు ఉన్న వాటిలో వస్తున్నాయి మీకు. అదే అంటున్నా కాదు, అవి ఆర్గానిక్.
self to commercialisation transportation.
ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. అవన్నీ ఆర్గానిక్, గాంజా ఆర్గానిక్. నాకు అర్థం కాదు, చెట్టు ఇల్లీగల్ అని డిసైడ్ చేయడానికి ఒక సంతకం ఎట్లా డిసైడ్ చేస్తుంది? ప్రకృతిలోని ఒక చెట్టు ఒక సంతకం, పెన్నులోని ఇంకు ఒక పేపర్ పైన ఎట్లా డిసైడ్ చేస్తుంది?
నాకు అర్థం కావట్లేదు, అడుగుతున్నాను చెప్పండి.
ఇప్పుడు నేచర్, అది నేచర్ని డిస్టర్బ్ చేస్తుంది.
దాని ప్రొసీజర్ ఉండాలి కదా.
మనం కంప్లీట్గా నేచర్కి వెళ్ళి we are destroying the nature. అంటే నేచర్ కాన్సెప్ట్ని, ఎకలాజికల్ బ్యాలెన్స్ని we the commercial people going to destroy. కమర్షియల్గా ఎవడు ఏం తీసుకోపోడు రేపు పొద్దున. ఫైనల్గా సఫర్ అయ్యేది total entire nature. And he's all the who is giving the sign to ban the all these things. ఆడు కూడా ఆమెనా ఆడైనా రేపు పొద్దున నేచర్లో కలిసిపోవాల్సింది.
ఇక్కడ చిన్న స్టేట్మెంట్ తోటి చిన్న ట్రై చేస్తాను కన్క్లూడ్ చేయడానికి. మీరు పుట్టక ముందు ఆ ల్యాండ్ ఉంటుంది, అది what ever particular land, అంటే యాజ్ పర్ లా టర్మ్స్ నాకు గుర్తు రావట్లేదు ఇమీడియట్గా. ఒక ల్యాండ్ అక్కడే ఉంది, నువ్వు పుట్టక ముందు. నువ్వు పుట్టావు, దానిపైన ఆడుకున్నావో, నీకు ఎంతవరకు హక్కు ఉందో నీ హక్కుకి మొత్తానికి నీ పేరు పైన రాసుకున్నావు. ఆ ల్యాండ్ పైన నీ పేరు రాయవు, చిన్న కాగితం మీద చిన్న వ్యాలిడిటీ, అగైన్ అదేదో పేపర్ల పైన డాక్యుమెంటేషన్ వ్యాలిడిటీ ఉంటుంది. దానిపైన సంతకం కోసం, ఆ పేపర్లు పెంచుకోవడం కోసం, ఆ పేపర్ తయారాలన్నా కావాలన్నా మళ్ళీ చెట్లే కట్ చేయాలి. పచ్చని చెట్లను కట్ చేసి ఫ్రెష్ క్వాలిటీ ఆఫ్ ఎయిర్ అంటారు కదా, బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎయిర్ అంటారు కదా, అదంతా పక్కన పెట్టేసేసి ఒక సంతకం, ఒక పేపరు, ఇంత ప్రాపర్టీ అంత ప్రాపర్టీ, దానికి అంతులేని ఎవరి క్యాలిక్యులేషన్స్లో వాళ్ళు, ఎవరి కంఫర్ట్లో, ఎవరికి వర్కౌట్ అయ్యేది వాళ్ళకి, ఎవరికి you know if their guilt permits, ఎవరి ప్రపంచంలో వాళ్ళే కదా హీరో, వాళ్ళు చేసేది కరెక్టే. దొంగ కూడా అనుకుంటాడు నేను ఒక ఆర్ట్ చేస్తున్నాను అని, అది ఒక ఆర్టిస్ట్ లాగా ఫీల్ అవుతాడు, వాడిని జస్టిఫై చేసుకుంటారు కదా. అట్లాగా ఎవరి జస్టిఫికేషన్స్ వాళ్ళకు ఉంటాయి. But then not at the stake of nature which can't be reversible. Irreversible damage చేస్తే ఇర్రివర్సిబుల్కి రివర్సిబుల్ డ్యామేజ్కి డెఫినేషన్ ఏంటో చెప్పండి పోనీ. సరే ఇది చేసావు, దీన్ని ఏమైనా కాంపెన్సేట్ చేసావా?
ఇదంతా ఇర్రివర్సిబుల్.
కాంపెన్సేట్ చేస్తారా దీన్ని ఏమన్నా? ఏంటి ఇప్పుడు సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్స్ మాట్లాడదాం, దానికి మనం ఏం చేద్దాం, సొల్యూషన్స్ మాట్లాడదాం.
సో ఫైనల్లీ ఇప్పుడు మనం ఇంతకుముందు స్టార్టింగ్ లో మాట్లాడుకున్నాం, దుర్గం చెరువు కానివచ్చు, అక్కడ అంటే ట్యాంక్ బండ్ అవ్వచ్చు, హిమాయత్ సాగర్ అవ్వచ్చు, గండిపేట అవ్వచ్చు, ఇంకా Musi అవ్వచ్చు, links Lakes అవ్వచ్చు, సతీష్ గారు అన్నట్టు.
Hyderabad chain link lakes.
సో సొల్యూషన్ అంటే దీనికంటే
సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా వీటన్నింటిని రెగ్యులేట్ చేసేది ప్రభుత్వాలు 5 years వస్తాయి పోతాయి. ప్రభుత్వాలతో పాటు ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది వాళ్ళు life long 30 to 40 years ఉంటారు. వాళ్ళని కూడా లెజిస్లేటివ్లో 5 years లాగా చేస్తే మొత్తం అనేది అంతా దీన్ని రెగ్యులేట్ చేసేది గ్రౌండ్ లెవెల్లో executive system, from starting from the chief secretary to the junior assistant. So వాళ్ళ సర్వీసెస్ కూడా 30 years నుంచి 5 years చేస్తే అందరూ దెబ్బకు భయపడి they will regulate 5 years కూడా అన్ని వాళ్ళ కంట్రోల్స్తో ఈ మొత్తం ఎకలాజికల్ బ్యాలెన్స్ని కంట్రోల్ చేస్తారని నా పర్సనల్ ఒపీనియన్.
Water water water.
Thank you sir, thank you so much. And అంటే ఇక్కడ ప్రభుత్వాలే కాదు, సో మన రెస్పాన్సిబిలిటీ కూడా అవసరం ఎంతైనా సొసైటీకి. ఎందుకంటే మనం కూడా ప్రతిదీ అంటే ప్రాపర్గా గవర్నమెంట్ చెప్పినట్టు అన్ని రూల్స్ అంటే పాటించి మనం కూడా ఈ శుభ్రతని పాటిస్తే నాకు తెలిసి ఇలాంటి ఇష్యూస్ కూడా రావనుకుంటా.
ఇంకొక 2 పాయింట్లు సడన్గా గుర్తొచ్చినాయి, యాడ్ చేయొచ్చా? పర్వాలేదా? ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ అంటే బై డెఫినేషన్ పబ్లిక్ని సర్వ్ చేయటం. పబ్లిక్ కంప్లైంట్ చేయకుండా, ఎవరు న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా, ఆల్రెడీ ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని బయట, అంటే నేను ఎగ్జాంపుల్స్ తోటి డైరెక్ట్గా చెప్పదలుచుకోలేదు, బయట ఏం జరుగుతుంది, పబ్లిక్ పైన పబ్లిక్ సర్వెంట్స్ బిహేవియర్ని డిఫెండ్ చేయడానికి చట్టంలో ఏమైనా చూడండి, మీరు చెప్పండి ఎట్లా చెప్తారు దానికి ఏంటి సొల్యూషన్ ఏంటి?
మామూలుగా ఇప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ తప్పు చేస్తే there are some regulators, Central Vigilance Commission, income tax, ED, A state లో వచ్చేసి ఏసీబీ, State vigilance commission, ఇవన్నీ ఒక యాక్ట్ నుంచి లెజిస్లేటివ్ ఇచ్చిన పక్షమే.
సొల్యూషన్ బిహేవియర్ గురించి అంటున్నాను. అట్లా వాళ్ళకి ఎవరు ఇచ్చారు right?
కానీ ఎంతమంది against rules and regulations, against their service rules and regulations, ఎవడు ఎవరిని ఆస్తి చూపించండి.
కానీ కొట్టమని చెప్పి చెప్పలేదు కదా, కొట్టమని చెప్పలేదు కదా, తిట్టమని చెప్పలేదు కదా.
పబ్లిక్ సర్వెంట్స్ లో నిజంగా జీతాన్నే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్కలు ఒక సింగిల్ డిజిట్ ఇవ్వండి నాకు. They do either side business, they do corruption, they do encourage nepotism, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఏదైనా అగ్రిమెంట్స్ కానీ ఎంతమంది?
అంటే ఇక్కడ చిన్న చిన్న లాజిక్ అండి. పబ్లిక్ రోడ్డు పైన చలానికి దొరికితే చిన్న ఇష్యూ అదే కాదు, పోలీస్ అని రాసేసుకొని వాళ్ళ ఫ్యామిలీ తోటి అంటే వాళ్ళకి అప్లై కావా ఇలా ఇవన్నీ? పబ్లిక్ అంటే పబ్లిక్ సర్వెంట్స్ హెల్మెట్ పెట్టుకోకపోతే నడుస్తుంది, పోలీస్ అని రాసుకుంటే నడుస్తుంది, ప్రెస్ అని రాసుకుంటే నడుస్తుంది.
ఎస్, ఇప్పుడు ఎంతమంది పోలీస్ కార్లు పోలీసులు యూజ్ చేస్తుండ్రు?
<laughs> అది వేరే సెకండ్ పార్ట్ ఆఫ్ it.
వాళ్ళ ఫ్యామిలీ Members police కిందికి వస్తారా?
అంటే వాళ్ళని వదిలేయాలా అంటే అదేమన్నా
నార్మల్ సిటిజన్సా?
Is it correct? అలా
లేదా
100% wrong, 100% wrong,
యూజ్ చేయొచ్చా?
అంటే అలా పెట్టుకుంటే వ్యాలిడా?
wrong, wrong. అందే ఎట్లయితుంది?
ఇప్పుడు కొంతమంది సైరన్లు పెట్టుకుంటున్నారు, పోలీస్ సైరన్లు, కొంతమంది లైట్లు పెట్టుకుంటున్నారు.
అది దాంట్లో పోలీస్ ఉన్నాడు, పోలీస్ సైరన్ పెట్టుకుంటాడు, పోలీస్ ఉన్నాడు, యాక్చువల్ పోలీస్ ఉన్నాడు.
క్రైమ్ కాదా? క్రైమ్ కాదా అది?
అంతే టోల్ ప్లాజాలో మనం ఇంతకుముందు చూసాము, ఎమ్మెల్యే స్టిక్కర్ పెట్టుకొని ఏదో ఎమ్మెల్యే భార్య నేను కట్టను అని అంటే ఎమ్మెల్యే ఉంటేనే it's MLA sticker is valid. Then MLA is not valid, MLA wife or son, how can they claim the on behalf of MLA?
అది MLA sticker. నాకు చిన్న డౌట్ అండి.
వైఫ్ సన్నే కాదు, ఆయనకు సంబంధించిన ఫ్రెండ్స్, బంధువులు అందరూ కూడా
అందరూ మొత్తం ఈ సిస్టమ్ మారాలి. నన్ను అడిగితే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ ని ఈ 30 years 35 years duration 5 years తగ్గిస్తే అందరూ మూసుకొని కరెక్ట్ గా పనిచేస్తారని.
ఎమ్మెల్యే స్టిక్కర్ వాడడానికి సైరన్ పెట్టుకోవడం ఏంటి?
కాదు అసలు ప్రైవేట్ వెహికల్స్ కి పోలీస్ సైరన్లు పెట్టుకుని తిరగటం ఏంటి? కొంతమంది పోలీస్ డ్రెస్సులు వేసుకొని జనాలు భయపెడుతున్నారంట పోలీసులా బిహేవ్, జస్ట్ సైకో కొంతమంది ఉంటారండి. అయితే నాకు ఇంకో ఆస్పెక్ట్, పబ్లిక్ సర్వెంట్స్ కి అప్లై అవ్వవా సేమ్ లాస్? ఆన్ డ్యూటీ వాళ్ళు ఉన్నప్పుడు పోలీస్ అంటే department law
100% అప్లికబుల్ అవుతాయి. Public servants 10 to 5 public servant, remaining all citizens.
అసలు వాళ్ళు ఆన్ డ్యూటీ ఉన్నప్పుడు వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలంటే పెట్టుకోకపోతే పర్వాలేదు.
అంటే ఎట్లా పర్వాలేదు, అంటే ఎట్లా పర్వాలేదు, వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలా?
వాళ్ళకి అప్లై అవుదా అసలు? మరి వాళ్ళకి ఎందుకు అప్లై? మీరు చెప్పండి, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళ పైన ఎంతమంది కేసులు ఫైల్ చేశారు? నెంబర్ 1,
ఇన్ని అసలు చాలా కేసెస్.
అన్ని సిన్సియారిటీ మాట్లాడి పబ్లిక్ని ఇంత కరెక్ట్ చేసేవాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళి చూడండి.
ఎంతమంది 10:30కి అంటే 10:30కి వస్తారు ఆఫీస్, 5 వరకు ఎంతమంది ఉంటారు చూడండి ఒకసారి.
గవర్నమెంట్ ఆఫీసులు మీకు మాల్స్ అయినా టైంకి ఓపెన్ చేస్తారు, ప్రైవేట్ ఇడ్లీ బండి చాయ్ బండి ఓపెన్ చేస్తాడేమో.
నువ్వు 10:30కి ఒకసారి కెమెరా తీసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ ఆఫీస్కి వెళ్ళండి ఒకసారి, ఎంతమంది do attend regularly.
గవర్నమెంట్ ఆఫీస్కి టైం అంటే that is what they are paid for. ఆ టైం అంతా డబ్బులు, ఆ డబ్బులు అని క్యాలిక్యులేట్ చేస్తే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ పబ్లిక్ కదా. Your time, నీ టైంని అన్నిటికంటే వర్స్ట్ థింగ్ ఏంటి అంటే, నువ్వు నీ పనులు చేసుకుంటూ ఉంటే నీ సర్వెంట్ దారిలో వెళ్తుంటే వాడికి నువ్వు వెయిట్ చేసి పైలట్లు అంతంత ఇప్పుడు కాన్వాయిలు, దాని ఖర్చు, దాని హంగు, ఆర్భాటం అంటే అవసరం అంటే అవసరం, తప్పదు దారిలో నుంచి వెళ్ళాలి అంటే. అవన్నీ ఎప్పుడు అక్కడే ఉన్నప్పుడు అది ప్రపంచానికి డిస్టర్బ్ చేయకుండా అదేదో పక్కన గేటెడ్ కమ్యూనిటీ కట్టుకొని ఒకటే కాంపౌండ్లో కట్టుకున్న ఐడియా అనేది నచ్చట్లేదు కదా. అది దానికి నాకు అర్థం కాదు కొన్ని కొన్ని విషయాలు. అది దూరం కట్టుకోవచ్చు కదా, ఎయిర్పోర్ట్ పక్కన ఎక్కడో వాళ్ళంతా ఓన్లీ ఫ్లైట్లు, స్టార్ హోటల్స్, 2-3 స్టార్ హోటల్స్, అన్ని డిజైన్స్ లేవా? అంత కాంప్లికేటెడా? ప్రతిసారి పబ్లిక్లో పొలిటీషియన్ వచ్చినప్పుడల్లా పబ్లిక్ని అసలు ఎందుకు ఆపాలి? నెదర్లాండ్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఇట్లాగే చేస్తాడా? ఇక్కడ ఎందుకు అవదు?
ఎస్ ఎగ్జాక్ట్లీ, అంటే సార్ చెప్పినట్టు, సతీష్ గారు కూడా చెప్పినట్టు, ఇక్కడ ద్విజ వారు చెప్పినట్టు కూడా మనం అంటే టోల్ గేట్స్లో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, వేరే అంటే ఈవెన్ అంటే పబ్లిక్ సర్వెంట్స్ కాకుండా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్స్ కానీ, ఇంకేమైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళకు ప్రభుత్వం వాళ్ళకి పర్మిషన్ ఉంది, సైరన్ పెట్టుకోవాలి, లేకుంటే MLA stickers, so rules and regulation ప్రకారం వాళ్ళు పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకోవచ్చు.
Dvija
ఇక్కడ ఫ్యామిలీలు, అదేవిధంగా రిలేషన్స్, ఇంకోరో ఇంకోరో సో అండ్ సో అందరు కూడా
social policing, moral policing,
అన్నీ మిస్ అయ్యాయి
యూజ్ చేయడం, మీరు కూడా క్వశ్చన్ చేయొచ్చు వాళ్ళని ఎక్కడైనా ఇట్లా మీకు కనిపించినా కూడా. సో డెఫినెట్గా అంటే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు అంటే Even department వాళ్ళు మనం హెల్మెట్ పెట్టుకోకపోతే, అదేవిధంగా లైసెన్స్ లేకపోతే మనల్ని అడుగుతారు.
common sense. ఎవరి డిపార్ట్మెంట్ ఎవరి పని అది కరెక్ట్గా చేసుకుంటే.
వాళ్ళు కూడా పెట్టుకోకుండా ఎప్పుడైతే రోడ్ల మీద తిరుగుతారో మీరు కూడా క్వశ్చన్ చేయడానికి ఆన్సర్ మాకు కూడా హక్కు ఉంటుంది కదా కామన్ పీపుల్ గా, మీరే పెట్టుకోవట్లేదు మమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు?
డెఫినెట్లీ డెఫినెట్గా.
అదే నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవి ఇంకొన్ని క్వశ్చన్స్ వస్తే ప్రాబ్లీ సపోర్ట్ చేసే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎవరి సపోర్ట్ కోసం నేను వెయిట్ చేయట్లే, ఎవడో వస్తాడో ఏదో చేస్తాడని కాదు. నా వల్ల అయింది, నేను నా పరిధిలో ఉంది. చూద్దాం ఏమన్నా చేంజ్ తెద్దాం, సొల్యూషన్.
సో నెక్స్ట్ మీరు ఇంకా ఇక్కడ దీనికి సంబంధించిన కానీ చైన్ లింక్స్ లేక్స్ కానీ ఇంకేదన్నా అంటే యాక్ట్ ప్రకారం ఏదన్నా ఇంకా ఏమన్నా కేసులు వేయబోతున్నారా అసలు ఏంటి?
ఆర్టీఏ పెట్టామండి ద్విజ గారి తరపున. ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్లీ will initiate ప్రజా ప్రయోజన మాధ్యమం public interest litigation in concern respect to courts. And మాకు కోర్ట్స్ మీద నమ్మకం ఉంది, definitely they will do proper justice.